టెన్ జరీ పట్టా అయితే నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అందరికీ తెలుసు కదండి. ఈరోజు ప్యూర్ కాటన్ టెన్ జరీ పట్టాలో మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి. విత్ ప్యాకింగ్లో మంచి బ్యాగ్ ప్యాకింగ్లో ప్యూర్ మీనా cotton sarees అండి. చాలా బాగుంటుంది. విత్ క్యాట్లాగ్ ప్యాకింగ్లో వస్తుంది. బిగ్ ఫోటో కూడా ఉంటుందండి. ఇది నేను స్పెషల్గా ఈసారి పెళ్లి సందడి బిగ్ ఆఫర్ రేట్లో పట్టు ఐటమ్ ఇస్తున్నానండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇదంతా మీకు హెవీ బ్రాకెట్ మీనా పట్టు వేర్లో మీకు వీవింగ్ జరీ బార్డర్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. మోడల్ సూపర్గా ఉంటుంది. ఇది కొంగు ఐటమ్ కూడా మంచి వేడి వేడి పకోడీ లాంటి ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. మనం ఇచ్చే రెగ్యులర్గా టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ మోడల్లో new design new variety new model వచ్చిందండి. మొత్తం క్రష్ డోలా ఫైల్ ప్రింట్ ఉంటుందండి. ఇలాగా డోలా బ్లౌజ్ కూడా వస్తుంది. మొత్తం మైకా ప్రింట్ ఉంటుందండి. కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. చాలా బాగుంటుందండి. టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్, జరీ బార్డర్ ఉంటుంది. మంచి హెవీ షిబోరి క్రేప్ జార్జెట్లోని మీకు కాపర్ జరీ ప్లస్ సిల్వర్ జరీ బూటీలో రిచ్ పళ్ళు ఐటెంలో. Hello everyone, welcome back to new Laganshah sarees. New Laganshah sarees ఈరోజు చూడండి పెళ్లి సందడి ఆఫర్ నాన్ స్టాప్గా నడుస్తుంది. ఈ ధూమ్ ధడాకా సేల్లో ఈరోజు కూడా చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి మోడల్స్, మంచి మంచి వెరైటీస్ చూపిస్తానండి. చాలా తక్కువ రేట్లో, ఎందుకంటే ఎండలు పెరిగిపోతున్నాయి, ధరలు తగ్గిపోతున్నాయి శారీస్వి. అందు గురించి ఈరోజు చాలా మంచి తక్కువ రేట్లో చాలా మంచి క్వాలిటీస్, మంచి వెరైటీస్ ఉన్నాయండి. మొత్తం వీడియో చూడండి. మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్షం ద పక్క వీధుల్లోనే మా new Laganshah sarees warehouse కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఈరోజు స్పెషల్ cotton sarees చూపిస్తానండి. ఒక రెండు మూడు ఐటమ్స్ మంచి ప్యూర్ కాటన్ టెన్ జరీ పట్టా అయితే నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అందరికీ తెలుసు కదండి. ఈరోజు ప్యూర్ కాటన్ టెన్ జరీ పట్టాలో మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి. విత్ బ్లౌజ్లో ఇది లోపల ఇలాగా కొంగొస్తుంది. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మీకు పెద్ద పన్న plus big free size big blouse వస్తుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇది చూడండి, ఇందులో ఇలాగా మీకు ఫైవ్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి ప్రతి డిజైన్లో. ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చితే మీరు ఆ డిజైన్ తీసుకోవచ్చు. ఇందులో వచ్చే డిజైన్స్ చూడండి. టోటల్గా మీకు ఇందులోని ఇచ్చోండి ఒకటి రెండు మూడు, ఇదొకటి నాలుగు, ఇదొకటి ఐదు, ఇదొకటి ఆరు, మొత్తం ఆరు డిజైన్లు ఉన్నాయి. ఈ ఆరు డిజైన్లు కావాలంటే ఆరు తీసుకోవచ్చు, లేకపోతే ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు. మీకు wholesale to wholesale price only two sixty nine rupees, రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ మంచి క్యాట్లాగ్ ప్యాకింగ్లో, మంచి బ్యాగ్ ప్యాకింగ్లో ప్యూర్ మీనా cotton sarees అండి. చాలా బాగుంటుంది. విత్ క్యాట్లాగ్ ప్యాకింగ్లో వస్తుంది. బిగ్ ఫోటో కూడా ఉంటుందండి. ఇది కూడా మీకు శారీ విత్ బ్లౌజే వస్తుంది. ఇలాగా సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉంటుందండి. ఇందులో మీకు అన్ని ఫ్యాన్సీ జామెట్రికల్ డిజైన్స్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మీకు శారీ డిజైన్ అయిపోయింది. ఇది ఇలాగా బ్లౌజ్ వస్తుందండి సపరేట్గా. ఇందులో వచ్చే డిజైన్స్ చూడండి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇలా పెడతాను, డిజైన్ మీకు క్లియర్గా అర్థమవుతుందండి. చూడండి, ఇలాగా ఇందులో టోటల్గా మీకు ఫిఫ్టీన్ కలర్స్ ఫిఫ్టీన్ డిజైన్స్ ఉంటాయండి. ఇది బ్యాక్ టు బ్యాగ్ వస్తుంది, చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. Super quality, super design, super model. Price కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ త్రీ జీరో ఫైవ్, మూడు వందల ఐదు రూపాయలు. ఇంకా నెక్స్ట్ పట్టు, ఇదంతా heavy quality seven fifty to eight fifty రేంజ్లో ఉన్న ఐటమ్స్. ఇది నేను స్పెషల్గా ఈసారి పెళ్లి సందడి బిగ్ ఆఫర్ రేట్లో పట్టు ఐటమ్ ఇస్తున్నానండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇదంతా మీకు హెవీ బ్రాకెట్ మీనా పట్టు, శారీ విత్ బ్లౌజ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ వస్తుందండి. కిందన బిగ్ బార్డర్ ఉంటుంది. క్వాలిటీ మోడల్ చాలా బాగుంటుందండి. బార్డర్ కలర్ మ్యాచింగ్ ఇలాగ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో మీకు చూడండి ఇలాగ different different colours, different different designs. ఒక బండల్ తీసుకుంటే మీకు టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే మీకు చూడండి టెన్ డిజైన్స్ కాబట్టి టెన్ సెట్స్ తీసుకునే అవసరం లేదు. ఒక బండల్ తీసుకుంటే చాలు, టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ మీకు సేల్స్కి చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే మీరు ఒక్కసారి మీ కస్టమర్కి పది డిజైన్స్ పది కలర్లు ఒక్కసారి చూపిస్తే ఈజీగా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. మీరు ఒక బండల్ కాదు పది పది బండల్స్ మళ్ళీ రిపీట్ మీద మీరు రిపీట్ తెప్పించుకుంటారు, తీసుకుంటారు. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్కి challenging to challenging price only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ రూల్ ప్యాకింగ్లో నాన్ స్టాప్గా నడుస్తున్న డిజైన్ వచ్చిందండి. బార్డర్లో పెత్తాని టైప్ డిజైన్ చాలామంది అడుగుతున్నారు, అందు గురించి ఈ డిజైన్ స్పెషల్గా మళ్ళీ తయారు చేయించి తెప్పించామండి. క్వాలిటీ సూపర్ ఉంటుందండి. Brasso cut heavy border, cut border వస్తుంది. మొత్తం హెవీ బ్రాసో మీనాకరీ బార్డర్, పైన బాందని డిజైన్, స్ప్రే డిజైన్, కొంగు, లాస్ట్లో మీకు మంచి షిబోరి స్టైల్లో బూటీస్లో బ్లౌజ్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుందండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. మెయిన్ ముఖ్యంగా దీని ప్యాకింగ్ చాలా బాగుంటుందండి. ఇలా రూల్ ప్యాక్లో వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, అన్ని different different eight colours the matching set ఇలాగా మీకు పౌచ్ ప్యాకింగ్లో ఉంటుందండి. ప్యాకింగ్ కూడా చూడండి, ఇలాగా బ్యాగ్ ప్యాకింగ్లో with catalogue packing with bag, price only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. డైలీ వేర్లో మీకు వీవింగ్ జరీ బార్డర్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి, మోడల్ సూపర్గా ఉంటుంది. ఇది కొంగు, కిందన పైన మీకు టూ సైడ్స్ కూడా silver zari weaving border, multi colour zari weaving border వస్తుంది. పైన అంతా మీకు మంచి డిజిటల్ ప్రింట్ లాంటి ఫ్లవర్ ప్రింట్ వస్తుందండి. ఇది ఇలాగా బ్లౌజ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇలా చూడండి కలర్ మ్యాచింగ్, అన్ని C by C colours, eight colours ఉన్నాయి. ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది మీకు కవర్ ప్యాకింగ్ విత్ క్యాట్లాగ్ కూడా వస్తుందండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only three sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయలు. బ్లౌజ్ వర్క్ ఈరోజు స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి. మోడల్ మొత్తం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది super quality plus super design.
ఐటమ్ కూడా మంచి వేడి వేడి పకోడీ లాంటి ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇందులో వచ్చే మీకు మైకా ప్రింట్ది క్వాలిటీ క్లారిటీ వీవింగ్ జరీలా కనబడుతుందండి. బిగ్ బార్డర్ వస్తుంది, కొంగుకి టజల్స్ ఉంటాయి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా ఉంటుంది. ఇలాగ బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇది చూడండి, మొత్తం మీకు cut work full heavy zari work plus thread work the big హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. ఇలాగ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇలాగ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్స్ ఉంటాయి, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజెస్ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లోని new colour matching, new concept, new model, new variety చాలా బాగుంటుందండి. ఈ మోడల్ మాత్రం మీరు మిస్ చేయకుండా తీసుకోండి. ఎందుకంటే మీరు బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో ఈ ఐటమ్ తీసుకుంటే మాత్రం మార్కెట్లో ఏ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజే ఉంటుందండి. నేను ఇస్తాను మీకు ఛాలెంజింగ్ టు ఛాలెంజింగ్ హోల్సేల్ ప్రైస్లోని. చాలా బాగుంటుందండి, క్వాలిటీ అయితే హెవీగా ఉంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూసారా, టోటల్గా eight colours matching plus eight different different blouses సూపర్గా ఉందండి. ఈ కనకాంబరం కలర్ అయితే అదిరిపోయిందండి, సూపర్గా ఉంది కలర్. దీనికి వచ్చే బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, only to only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు. ప్యూర్ సిల్క్లోని మీకు ఇది యూనిఫామ్ కలర్, సింగిల్ కలర్. చాలామంది ఏంటంటే యూనిఫామ్ కలర్ అడుగుతున్నారు. స్పెషాలిటీ ఇందులో ఏముందంటే ఈ ప్యూర్ సిల్క్ ఐటమ్ మీరు షోరూమ్స్లో తీసుకుంటే ఏ రెండు వేలో మూడు వేలో ఉంటుందండి. ఆ రెండు వేలు మూడు వేల్లో కూడా ఇదే క్వాలిటీ, ఇదే ఐటమ్, ఇదే వెరైటీ మా దగ్గర తీసుకెళ్ళి షోరూంలోని ఆ రేట్లో అమ్ముతారు. ఎక్కువ రేటుల్లో ఆ రేట్లో మీకు తీసుకునే అవసరం లేదండి. నేను ఇస్తాను మీకు హోల్సేల్ టు హోల్సేల్ రేట్లో ప్యూర్ సిల్క్లో ఈ single colour, uniform colour designing plus border colour matching blouse. Quality చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ కూడా ఫ్యాబ్రిక్లో చూడండి, ప్యూర్ సిల్క్లో బ్యాక్ సైడ్ లామినేషన్ ఉంటుంది, వైట్ లామినేషన్గా ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది. ఇది ఓన్లీ మీకు సింగిల్ కలర్ యూనిఫామ్గా వస్తుందండి. మీకు ఇందులో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీరు యాడ్ చేసుకోవచ్చు తీసుకున్న స్టాక్లోని. ఇలాగా ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుందండి. Super quality, super design. Price only to only five forty rupees, ఐదు వందల నలభై రూపాయలు. ఇంకా next item, next model, next quality కూడా చాలా బాగుంటుందండి. నాన్ స్టాప్గా నడుస్తున్న ఆఫర్లో ఈ ఐటమ్ అయితే ధూమ్ ధడాకా సేల్ నుంచి కంటిన్యూగా నాన్ స్టాప్గా మా అక్క చెల్లెలు ఈ ఐటమ్ మర్చిపోవట్లేదండి ఇప్పుడు కూడా. ఎందుకంటే ఈ ఇచ్చే రేటుకి వీళ్ళకి రిపీట్ మీద రిపీట్ సేల్ అవుతుందన్నమాట. ఈ ఐటమ్ రిపీట్ మీద రిపీట్ అడుగుతున్నారు, తెప్పిస్తున్నారు. ఒక్కసారి రెండు బండల్స్ తెప్పించారు, ట్వంటీ ట్వంటీ బండల్స్ తెప్పిస్తున్నారు. ఎందుకంటే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇది మీరు క్యాటలాగ్ కాంబోలో కొంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉన్న ఐటమ్, మధ్యలో ప్యాటర్న్ జరీస్, టూ సైడ్స్ కూడా viscose border, brasso zari border వస్తుంది, చాలా బాగుంటుందండి. బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్. ఇందులో వచ్చే స్పెషాలిటీ ఏంటంటే కలర్ఫుల్ కలర్స్ కూడా ఉన్నాయి, ప్లస్ రేటు కూడా ఆఫర్లో చాలా చాలా తక్కువ రేట్లో ఉంది. నేను మీకు ఈ quality, heavy quality, heavy design, heavy model, price only challenging two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా నెక్స్ట్ క్యాటలాగ్ కాంబో ప్యాక్స్ ప్యాకింగ్లో నడుస్తున్న ఐటెంలో ఇప్పుడు ఈసారి ఇంకా వేడి వేడి పొగడి లాంటి డిజైన్లు వచ్చేసేయండి. ఈసారి చాలా బాగుంటాయండి డిజైన్స్ చూడండి. ఈసారి ఇంకా ఈ మనం ఇచ్చే రెగ్యులర్గా టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ మోడల్లో new design, new variety, new model వచ్చిందండి. డిజైన్ చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ కూడా పట్టుకుంటే జారిపోతుంది అలా ఉంటుందండి. బట్ట కూడా చాలా బాగుంటుంది. బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, మీరు ఒక బండల్ తీసుకుంటే ఇందులో కూడా టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వస్తాయండి. ఇలాగా ఇలాగా ఎన్నో వేల బండల్స్ ఉన్నాయి. మీకు ఎన్ని బండల్స్ వస్తాయి అంటే బండల్స్ తీసుకోవచ్చు. Price only offer rate two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్గా నడుస్తున్న లెంగాలు. ఈ లెంగాలు అయితే ఇంకా స్పెషల్ ఆఫర్లో ధూమ్ ధడాకాలో ఇంకా నాన్ స్టాప్గా నడుస్తున్నాయండి. ఇది కూడా చాలా క్వాంటిటీ తీసుకుంటున్నారు. మీరు కూడా ఒకసారి రెండు సెట్లు తెప్పించి చూడండి ఎలా సేల్ అవుతుందో. మొత్తం క్రష్ డోలా ఫైల్ ప్రింట్ ఉంటుందండి. ఇలాగా డోలా బ్లౌజ్ కూడా వస్తుంది. మొత్తం మైకా ప్రింట్ ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో వచ్చే డిజైన్ చున్నీ కూడా చూడండి, మంచి టజల్స్ వచ్చి బార్డర్ కలర్ మ్యాచింగ్ది కాంట్రాస్ట్ మ్యాచింగ్లో చున్నీ ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ టోటల్గా four colours the matching set with pouch ప్యాకింగ్లో offer rate only to only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. నెక్స్ట్ బాక్స్ క్యాట్లో కాంబోలో కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. చాలా బాగుంటుందండి. టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్, జరీ బార్డర్ ఉంటుంది. మంచి హెవీ షిబోరి కొంగు, మొత్తం జరీ లైన్స్ ప్యాటర్న్ శారీలో ఉంటుందండి. టూ సైడ్స్ కూడా మీకు షిబోరి ప్యాటర్న్లో satin border with zari border ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది కూడా మోడల్ చాలా బాగుంటుంది. దీనికి వచ్చే బ్లౌజ్ కూడా బార్డర్ కలర్ మ్యాచింగ్దే, మంచి సాఫ్ట్ క్వాలిటీది ఇలాగా బ్లౌజ్ వస్తుందండి. ఇందులో వచ్చే కలర్స్ కూడా చూపిస్తా చూడండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇలాగా సపరేట్ బ్లౌజెస్ వచ్చి సూపర్ క్వాలిటీ అండి. కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ఇలాంటి వేడి వేడి పొగడి లాంటి రకాలు పెట్టారంటే ఇంకా మీకు ఇవి నాన్ స్టాప్గా ఆగకుండా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఇలాంటి వెరైటీస్ పెట్టండి, మీ బిజినెస్ బాగా సక్సెస్ అవుతుంది. ఇందులో విత్ క్యాటలాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో price only four seventy rupees, నాలుగు వందల డెబ్బై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ మగ్గం వర్క్. పట్టు మీనాకారిలోని మగ్గం వర్క్లో న్యూ డిజైన్ పట్టులో ఇస్తా ఈరోజు మగ్గం వర్క్ ఐటమ్, సూపర్ క్వాలిటీ. మగ్గం వర్క్ అయితే ఇప్పుడు నాన్ స్టాప్ సేల్. పెళ్ళిలో ఏంటంటే హెవీ బ్లౌజెస్ చాలా మంది ఇప్పుడు లైక్ చేస్తున్నారు, కట్టుకుంటున్నారు. ఇది రిచ్ పళ్ళు, మంచి బార్డర్ చూడండి. బార్డర్లో వచ్చే మీనాకారి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ సూపర్గా ఉంటుందండి పట్టు ఐటమ్. ఇందులో వచ్చే మగ్గం వర్క్ చూడండి, వర్క్ కూడా చాలా హెవీగా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీ హెవీ క్వాలిటీ మీకు మగ్గం వర్క్ టూ హ్యాండ్స్కి హెవీగా ఇలాగ వర్క్ కూడా వస్తుంది. వర్క్ కూడా చూడండి, క్లారిటీ క్వాలిటీ హెవీగా ఉంటుందండి. మొత్తం మీకు మగ్గం వర్క్, హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్లో వచ్చే కలర్స్ కూడా చూడండి. సింపుల్గా ఇందులో ఎక్కువ కాదు, మీకు four colours the matching set ఉంటుంది. ఈజీగా మీరు ఫోర్ పీసెస్ తెప్పించుకొని ఈజీగా సేల్ చేసుకోవచ్చండి. ప్రైస్ కూడా మీకు చాలా తక్కువలో తక్కువ, only six ninety nine rupees, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ నాన్ స్టాప్గా నడుస్తున్న మంచి క్రేప్ జార్జెట్లోని మీకు కాపర్ జరీ ప్లస్ సిల్వర్ జరీ బూటీలో రిచ్ పళ్ళు ఐటెంలో నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అండి ఇదైతే. ఎందుకంటే మధ్యలో అయితే స్టాక్ అయిపోయింది, మళ్ళా చాలామంది రిక్వైర్మెంట్ చేశారు, అందుకు తెప్పించామండి. ఎందుకంటే రిచ్ పళ్ళు ఇలాగ బూటీ ప్లస్ బార్డర్లో ఇంత మెత్త క్వాలిటీలో బాగా సేల్ అవుతున్నాయి, చాలామంది లైక్ చేస్తున్నారు, తెప్పిస్తున్నారు. ఇది ఇలాగా హెవీ బ్రాకెట్ బ్లౌజ్. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి. టోటల్గా ఇందులో మీకు Six colours the matching set, price only five thirty rupees, ఐదు వందల ముప్పై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు super quality, super design, super model ఒకటి చూపిస్తానండి, చాలా బాగుంటుంది. క్రషింగ్లో ఈరోజు స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి. ఇది కూడా క్రషింగ్ వచ్చి మీకు మంచి ఇలాగా ఇక్కడ పటోలా డిజైన్ వచ్చి కింద హెవీ విస్కోస్ బార్డర్ వస్తుందండి. ఇది చూడండి, ఇది ఇలాగా స్టార్టింగ్లో బ్లౌజు, ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్. ఇందులో వచ్చే క్రషింగ్ చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం క్రషింగ్లో ఉంటుందండి, హెవీ షిఫాన్ క్వాలిటీలో. కిందన మీకు విస్కోస్ బార్డర్ కూడా వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో టోటల్గా మీకు ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇలాగా మంచి పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది. ప్రైస్ కూడా మీకు special to special offer rate only to only two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు. ఇంకా ఇలాంటి కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే Lagan Shah Sareesకి విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఆఫర్ వచ్చే ఆఫర్స్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయండి. రెగ్యులర్గా నా వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.